K.HANMANDLOO గారు, కొండా హనుమాన్లు గారు వారి యొక్క వెడ్డింగ్ యానివర్సరీ యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ముఖ్యంగా ఒక వ్యక్తి జీవితంలో యాభై సంవత్సరాల మరి సాంసారిక జీవితం పూర్తి చేసుకుని పిల్లలు, మనుమలు, మనుమరాళ్ళు అందరినీ ప్రయోజకులను చేసి అంతకుముందు తమ్ముళ్లను, చెల్లెళ్లను మరి ఒక సంపూర్ణమైనటువంటి విజయం సాధించినటువంటి వ్యక్తిగా ఈరోజు హనుమాన్లు గారు నిలిచిపోతారు. ముఖ్యంగా నాకు పంతొమ్మిది వందల తొంభైలో ఎనభై ఆరులో మ్యారేజ్ అయింది సార్. నిన్ననే నా మ్యారేజ్ డే, ముప్పై తొమ్మిదవ మ్యారేజ్ డే నిన్న అయింది. నాది నాకే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది, అప్పుడే ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయిపోయిందా అని. అయితే నిన్న మరి హైదరాబాద్ పోతే మా మేడం హైదరాబాద్ ఉంది, ఇక మళ్ళీ ఇటు రాలేనేమోనని ఇవాళ ఉన్న ప్రత్యేకంగా సార్ని అభినందిద్దామని ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం కూడా ఇచ్చారు మాట్లాడటానికి. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నుంచి అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు నాకు వీరు చార్టెడ్ అకౌంటెంట్. నాకు అప్పుడు ముందు ఇండివిజువల్గా ఫైల్ చేసిన సరే అది పెద్ద ప్రాధాన్యత ఉండేది కాదు. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మేము ఒక విక్రమశిల ఫైనాన్స్ అని పెట్టాం. దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్ని. దాదాపు ఒక ఆ రోజుల్లో ఒక ఐదారు కోట్ల టర్న్ ఓవర్ ఉన్నటువంటి ఫైనాన్స్ కంపెనీ, దానికి కూడా వారే చార్టెడ్ అకౌంటెంట్, దానికి సంబంధించిన ఫర్మ్స్ ఉండే వారే. మరి ఆ ఫర్ము ఆ రోజు ఆ ఫైనాన్స్ కంపెనీలు అన్నీ కూడా ఆర్బీఐ మూసేయాలని చూసినప్పుడు మేము ఆర్బీఐ పర్మిషన్ తెచ్చుకోవడం జరిగింది. ఆర్బీఐ రిజిస్టర్డ్ ఫైనాన్స్ కంపెనీ, అది నిజంగా కూడా మాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడో గ్రామీణ ప్రాంతంలో ఆర్మూర్లో స్టార్ట్ అయినటువంటి ఫైనాన్స్ కంపెనీకి మంచి మంచి నాగార్జున ఫైనాన్స్, మంచి మంచి టాటా ఫైనాన్స్ లాంటి ఎన్పి ఎన్పిఎల్ ఎక్కువ ఉన్నాయని క్లోజ్ చేసిన టైంలో మాకు రిజిస్ట్రేషన్ కూడా దొరికింది. దాని వెనుక వారి కృషి తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే వారి సలహాలు సూచనలు లేకుంటే మాకు ఆర్బీఐ పర్మిషన్ వచ్చే అవకాశమే లేదు. ఇంకా ఆ తర్వాత నాకు గ్యాస్ ఏజెన్సీ వచ్చింది, దానికి కూడా వారే చార్టెడ్ అకౌంటెంట్. అట్లా దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు. ఈ మధ్యలో నాకు ఒక మా అబ్బాయి ఇన్కమ్ ట్యాక్స్లో అసిస్టెంట్ కమిషనర్గా జాయిన్ అయ్యి దాదాపు ఇప్పుడు పది పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు అడిషనల్ కమిషనర్గా ఉన్నాడు. అయినా నేను ఏ రోజు నా ఫైల్ మా కొడుకు చూపించలేదు సార్, నమ్మాలా, ఎందుకంటే అంత నమ్మకము వారు. సరే ఒక్కోసారి మరోసారి ఎంత ట్యాక్స్ కడతారు సార్ అంటారు ముందు. సార్ ఒక యాభై వేలు డెబ్బై వేలు కడదాం సార్, లేదు లేదు సార్ ఎక్కువ కట్టండి సార్ బాగుంటుంది, ఎక్కువ మనకు ప్రాబ్లమ్స్ ఉండొద్దు అని చెప్పేసి అట్లా స్మూత్గా ఏదో ట్యాక్స్ ఎగ్గొట్టడం కాదు, ట్యాక్స్ కట్టి సేఫ్గా ఉండాలా అనేటువంటి అడ్వైజ్ ఇస్తూ ఉంటారు.
తర్వాత ఎన్ని ఏ ప్రాబ్లము ఇంతవరకు నాకు రాలే. ఏమైనా వచ్చినా కూడా నోటీసులు వచ్చినా మంచి అయినా చెడ్డైనా వాళ్ళు క్విక్గా ఇప్పుడు వాళ్ళ అబ్బాయిల్ని కూడా ఇద్దరిని ఇదే ఫీల్డ్లోకి తీసుకొచ్చారు. ఇటు కిరణ్ నిజామాబాద్ ఉంటాడు, సంతోష్ హైదరాబాద్ ఉంటాడు. వాళ్ళకి పంపిస్తే నిమిషాలలో మనకు కావాల్సినటువంటి పనులు చేసి పెడుతున్నారు. నిజంగా కూడా నాకు ఒక ఎవరు అడ్వైజ్ ఇచ్చారో కానీ వారికి ఈరోజు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిమ్మల్ని పరిచయం చేసినందుకు. నాకు తెలిసినంత వరకు ఎవరైనా కూడా ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి ఏదడిగినా కూడా నేను హనుమాన్ గారి పేరే చెప్తా. ఇంకా ఫర్ ఎవర్ వారే మాకు చార్టెడ్ అకౌంటెంట్, దాంట్లో ఏం అనుమానం లేదు. వారి యొక్క మిగతా డెబ్బై ఐదవది కూడా చేసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అప్పటికి ఇద్దరికి బహుశా సార్కు హండ్రెడ్ ఇయర్స్ అంతేనా సార్? ఇప్పుడు అవునా? ఓ ఇంకా సంతోషం, తొంభైలోనే ఉంటాడు అప్పటికి కూడా డెఫినెట్గా చేసుకుంటారు. అప్పటికి మనందరం కూడా మళ్ళీ అందరం రావాలా, అందరం విషయం చేయాలా. I'm very happy today to participating in this memorable function. Thank you, all the best. I wish you successful.